Hello people, welcome back to my YouTube channel Pinni Kanna Talks. ఈ పాటికి మీకు వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా తమ్నైల్ చూసి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. మా నాన్న విజయ పాలు తీసుకొస్తారనమాట. ఇప్పుడే కదా మా మమ్మీ చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ మీగడ పాలు తీసుకొచ్చి పెరుగు తోడేసుకుంటాం అనమాట మేము. పెరుగు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మీగడ కూడా ఒక్కరోజు ఒక్క ప్యాకెట్ తోటి ఇన్ని వచ్చాయన్నమాట. వాటర్ పోయకుండా కాగపెడుతుంది. సో ఇలా వచ్చిందంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తుంది అనమాట. ఇవాళ ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసింది, అంతా కలిపి మిక్సీకి వేసింది. యాక్చువల్గా అయితే చిలికితే చిలికే కర్రతోటి చాలా బాగా పైన వెన్న తేలుతుంది, కానీ ఇక మా మమ్మీకి అంత ఓపిక లేక సో ఇలా ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ ఇలా వాటర్ వేసి మిక్సీకి పడుతుంది. ఇంకా వెన్న రాలే చూడండి. సో ఇక ఏం చేసిందంటే మళ్ళీ ఒక కొన్ని ఎక్కువ వాటర్ పోసేసి మళ్ళీ ఒక 2-3 టైమ్స్ పట్టంగానే చూడండి ఎలా తేలిందో పైన. సో ఈ పైన తేలింది అంటున్నాను కదా, ఆ వెన్న మొత్తం ఇలా తీసి ఉంట కట్టేసి ఇంకా ఎంత ఉందో అంత తీసేసి ఉంట కట్టి ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇక మనకు ఆ పెరుగంతా వేస్ట్ ఏం అవ్వదండి, అది కూడా మనం తాగొచ్చంట ఉప్పు కలుపుకొని, చాలా బాగుంటుందంట మా నాన్న చెప్పారు. సో ఇక ఈ లోప వచ్చిన వెన్ననంతా పొయ్యి మీద పెట్టేసి చూడండి ఎలా కాగబెడుతున్నానో. ఒక తమలపాకు వేస్తే నెయ్యి చాలా అంటే చాలా బాగుంటుందంట. సో ఇక మేము ఫైనల్లీ తమలపాకు వేసి నెయ్యిని చేసేసి నెయ్యి తయారైపోయినమ్మనే ఇలా జాలగంట ఉంటుంది కదా, అదే మనం జాలేస్తాం కదా, దాంతో ఒక చిన్న క్యాన్లోకి వేసేసుకున్నాం అనమాట. ఇంకింతే. Subscribe, bye bye.